అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత, వివిధ ఆకారాలను గీయటం. కార్యకర్త నేలపై వివిధ ఆకారాలను గీయాలి. పువ్వులు, ఆకులు, కాగితాలు, మొక్కలు పిల్లలకు అందుబాటులో ఉంచి ఆ ఆకారాల్లో నింపమని చెప్పాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు. రండి చూద్దాం.
అందరు బాగున్నారా? ఈరోజు మనం ఆకారాల కోసం చెప్పుకుందామా? ఇక్కడ మనం రాసే వేసే ఆకారాల కోసం మనం చెప్పుకుందాం. ప్రణతి, ఇదేంటి?
Circle.
Okay, good. అనియా, ఏంటది?
Star.
Okay, good. మను, ఏంటది? ఓకే. ఏంటది?
Circle.
ఏంటది జోష్నా? ఏంటది? ఏంటి ఇదేంటి?
Circle.
ఇదేంటి? స్టార్. ఇవి ఆకాశంలో ఉంటాయి కదా, మనం నేల మీద గీసుకున్నాం కదా. వీటిల్లోని మనము పువ్వులు, ఆకులు, రాళ్ళు, కాగితాలు వేసుకుందామా? వేద్దామా? ఆకులు ఇలాగా ఇలాగ వేయి. నువ్వు పేపర్లు వేయి దాంట్లో. ఇదో రాళ్ళు పిక్కలు వేయి. నువ్వు కూడా పువ్వులు వేయి అనియా, అందులో పువ్వులు వేయి. ఇదిగో ఆకులు వేయండి మీ ఇద్దరు అందులో. నువ్వు ఆకులు వేయి ఇందులో. పేపర్స్ వేయరా, పేపర్లు వేయి అందులో. ఓకే గుడ్, అందరు బాగా వేసారే. స్టార్లో మేము ఆకులు వేసాము, నువ్వు సర్కిల్లో ఫ్లవర్స్ వేసావు. ఏంటివి? ఫ్లవర్స్. సర్కిల్లో ఫ్లవర్స్ వేసావు. నువ్వు స్టార్లోని ఫ్లవర్స్ వేసావు. నువ్వు స్టార్లో నేటేసావు, రాళ్ళు పిక్కలు వేసావు. అవునా?
Teacher.
వెయ్యి పేపర్స్ వేసి అందులో నువ్వు వేసి మొత్తం వేసి పేపర్స్ అవన్నీ వేసి ఆకులు వేసి మొత్తం వేసి. ఇంకా చూడు ఎలా వేసిందో సభ్యునేత అలా వేసి ఫ్యాన్ వేసి మొత్తం వేసి వేసి ఆకులు వేసి తోము ఇంకా తీసి ఇది అవును. అవును.
ఆ ప్లేట్ ఇలా ఇచ్చి బాగా కూర్చో. అయ్యా, మనం ఆకారంలోని మనం ఆకులు, పేపర్స్, రాళ్ళు పిక్కలు, పువ్వులు వేసుకున్నాం కదా. స్టార్లు ఏంటి వేసుకున్నాం? ఇవేంటివి? ఆకులు. ఏంటివి? సర్కిల్ ఏంటేసాం? ఏంటివి? ఏంటివి? పువ్వులు, ఫ్లవర్స్ వేసాం. ఇందులో ఏంటేసాం? స్టార్లో ఆకులు వేసాం. స్టార్లో ఏంటేసాం మనం? పిక్కలు, రాళ్ళు పిక్కలు వేసాం. సోము, సర్కిల్లో ఏంటేసావు నువ్వు? ఏంటేసావు నువ్వు? పువ్వులు ఏంటవి? ఆకులు. అటు చూసి చెప్పు, నాకు కాదు. ఆకులు వేసావు స్టార్లో. సర్కిల్లో ఏంటేసావురా? పేపర్స్ వేసావు, అవునా?
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. ముందుగా కార్యకర్త తమకు అందుబాటులో ఉండే రాళ్ళు, పువ్వులను సమకూర్చుకున్నారు. తరువాత నేల మీద ఆకారాలను గీసి ఆ ఆకారాలలో పువ్వులు, రాళ్లను పిల్లల చేత పెట్టించారు. చూశారు కదా. రండి, ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.